మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు సంబంధించి వైకాపా పెద్ద ఎత్తున ఉద్యమాలకు పిలుపునిస్తుంది. దీని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన అనుభవం 5 సంవత్సరాలు చేసిన అనుభవం రాలేదు అనేది చాలా స్పష్టంగా ఈ విషయంలో తేటతెల్లమవుతుంది. ప్రైవేటీకరణ వేరు, పీపీపీ మోడ్ అనేటటువంటిది వేరు. ఈ రెండు రెండు విభిన్నమైనవి. ప్రైవేటీకరణ అంటే మొత్తం ప్రైవేటీకరణకి అప్పచెప్పడం. పీపీపీ మోడ్ అంటే ఏంటంటే public private partnership. Public అంటే ఎవరు? ప్రభుత్వం. ప్రైవేట్ అంటే ఎవరు? ఒక పార్టీ, ఒక ప్రైవేట్ ఇండివిజువల్ పార్టీ కావచ్చు, ఒక వ్యవస్థ కావచ్చు, ఒక సంస్థ కావచ్చు. పార్ట్నర్షిప్. ఇక పీపీపీ అనేటటువంటిది పార్ట్నర్షిప్. 3 పీల్లో ఒక పీ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వం ప్రైవేటు కలిపి పార్ట్నర్లుగా ఉంటూ చేసేటటువంటిది పీపీపీ మోడ్. ప్రైవేటైజేషన్ అంటే ఏంటి? ప్రైవేటైజేషన్ అంటే only one P, there is no partner, there is no public. అందులో పబ్లిక్ లేదు, అంటే ప్రభుత్వం లేదు, పార్ట్నర్షిప్ లేదు. ఉన్నది అంతా ఎవరు? ప్రైవేటైజేషన్. మరి ప్రైవేటైజేషన్కి పీపీపీ మోడ్కి తేడా తెలియనటువంటి వ్యక్తి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఈ రాష్ట్రానికంటే అంతకన్నా దౌర్భాగ్యం Andhra Pradesh రాష్ట్రానికి ఏముంది?
సార్ ఇక్కడ
2014 మేము 2019 కూడా మేము చాలా స్పష్టంగా చెప్పాం, జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అనుభవం లేదు. ఏనాడు కనీసం పంచాయతీ సర్పంచ్ పదవి చేసినోడికి కూడా 5 సంవత్సరాలు పరిపాలన అనుభవం వస్తుంది. ఏ అనుభవం లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేసిన తర్వాత కూడా ఆయనకు అనుభవం రాలేదనంటే ఆయన అవగాహన రాహిత్యం అనుకోవచ్చు, అనుభవ రాహిత్యం అనుకోవచ్చు, లేకపోతే ఆయనకి సలహాదారులు ఇచ్చేటటువంటి సలహాదారులు వైఫల్యాలు కావచ్చు. నేను చాలా స్పష్టంగా చెప్తాను. అందులో 3 పీలు ఉన్నాయి: పబ్లిక్, ప్రైవేటు, పార్ట్నర్షిప్. పార్ట్నర్షిప్ అంటే ఏంటి? 2 వ్యక్తులు, అంటే ప్రభుత్వము ప్రైవేట్ వ్యక్తి కలిపి పార్ట్నర్గా ఉండేటటువంటి. అంటే ప్రభుత్వానికి వాటా ఉంది, ప్రైవేట్ వాడికి వాటా ఉంది, ప్రభుత్వానికి రాబడి వస్తుంది, ఆ రాబడి మళ్ళీ వైద్యశాలల మీద ఖర్చు పెడతాం.
ఎస్, బట్ ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే సార్, వైకాపా అనే కాదు చాలా మంది అభిప్రాయం ఏంటి అంటే వైద్యం విద్య రెండు కూడా ప్రభుత్వం మీద ఉండేటటువంటి బాధ్యత. సో దీనిలో ప్రైవేట్ భాగస్వామ్యం ఎలా ఇస్తారు అనే క్వశ్చన్ వస్తుంది. దీని మీద ఏం చెప్తారు?
అంటే నేను మీ ద్వారా ప్రజలకి వివరించేది ఏంటంటే, ఎస్, ప్రాథమికంగా ఉన్నటువంటిది ప్రాథమిక విద్య, వైద్యం, ప్రాథమిక వైద్యం. ఇక్కడ మేము ఏం చెప్పామండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో మీరు చదవండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీవో ఇచ్చాడు. ఈ 17 మెడికల్ కళాశాలల్లో కూడా 50% సీట్లు, 50% మెడికల్ సీట్లన్నీ కూడా కేటగిరీ సి కోటాలోనే దాన్ని ఫిలప్ చేస్తాము. కేటగిరీ సి అంటే ఏంటండి? 28 లక్షలు 30 లక్షలు ఎంతో ఫీజు ఉంది. అది ఎవ్రీ ఇయర్ ప్రభుత్వం నిర్ధారిస్తుంది.
యా.
మెడికల్ కోటా, మెడికల్ కాలేజీలో సీట్లు 3 కేటగిరీ. ఒకటి కేటగిరీ ఏ అంటే ఫ్రీ సీట్, దానికి ఏదో చాలా నామినల్ ఫీజు ఉంటుంది. కేటగిరీ బి 13 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంది. కేటగిరీ సి 30 లక్షల నుంచి 32 లక్షలు, 33 లక్షలు ఉంటుంది. అది ప్రతి ఏడాది కూడా 1 లక్ష 2 లక్షలు అటు ఇటులో ప్రభుత్వం నిర్ణయిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారు జీవో? ఈ 17 కళాశాలల్లో 50% సీట్లు, మరి ఆయన చెప్తాడు కదా ప్రభుత్వ కళాశాలని మేమే కడుతున్నామని. ప్రభుత్వ కళాశాలలు అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు 50% సీట్లని కేటగిరీ సి కోటాలోనే నింపాలి అని ఎలా ఇచ్చాడండి జీవో? ఎలా ఇచ్చాడు జీవో? కేటగిరీ సి అంటే అర్థం ఏంటి? 34 లక్షల రూపాయలు ఫీజు చెల్లించాలి. ప్రభుత్వ కళాశాలల్లో కేటగిరీ సి ఏంటి? కేటగిరీ బి ఎలా వస్తుంది? ఓన్లీ కన్వీనర్ కోటాలో ఏదైతే నామినల్ ఫీజు ఉంటుందో అదే కదా ఉండాలి. మరి ఆ జీవో ఆయన ఎలా విడుదల చేశాడు? ఇది ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు నేను కట్టానంటాడు. ఏం కట్టాడండి? ఎక్కడ కట్టాడు? ఇది ఎవరిచ్చారండి? ఈ పాలసీ ఎవరిచ్చారు? కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తం మీద 222 జిల్లాలుంటే జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అని కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంది, ఒక నిర్ణయం తీసుకుంది, విధానపరమైన నిర్ణయం. ఆ విధానపరమైన నిర్ణయాల్లో భాగంగా మన Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పుడున్న 26 జిల్లాల్లో 17 జిల్లాల్లో మెడికల్ కాలేజీలు లేవు కాబట్టి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్. దానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కొంత ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నిధులు పెట్టాలి. ఇక్కడ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు 2024 మే 30వ తారీఖు వరకు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగారు. మే 30వ తారీఖు వరకు కొనసాగినటువంటి ఆయన ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం 975 కోట్ల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం 425 కోట్ల రూపాయలు. వెరసి మొత్తం 17 మెడికల్ కాలేజీలకి కలిపి రాష్ట్రంలో ఖర్చు పెట్టినటువంటిది కేవలం 1400 కోట్ల రూపాయలు మాత్రమే. 1400 కోట్ల రూపాయలు 975 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది, 425 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖర్చు పెట్టారు. అంటే 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖర్చు పెట్టింది 425 కోట్లు. మరి ఈ లెక్కను మీరు జమ చేస్తే ఆ మెడికల్ కాలేజీలు అన్నీ పూర్తి చేయడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయడానికి అన్నిటికీ కలిపితే సుమారు 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి 425 కోట్లు ఖర్చు పెడితే మరి 6-7 వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఎన్ని సంవత్సరాల కాలం పడుతుంది? మీరు చెప్పండి, ప్రజలను చెప్పమనండి, ఆలోచించమనండి. 5 సంవత్సరాల కాలంలో 17 మెడికల్ కాలేజీకి 425 కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, నువ్వు ఒక 5,000 కోట్లు 6,000 కోట్లు ఖర్చు పెడితే అయిపోతాయని. మరి ఆయన లెక్క ప్రకారం 5 సంవత్సరాలు ఆయన 425 కోట్లు ఖర్చు పెడితే మరి అదే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆ రోజుకి ఈ రోజుకి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులతో ఇచ్చాడు, 1,51,000 కోట్ల రూపాయలు బిల్లులు పెండింగ్ పెట్టించాడు. ఇటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలంటే మరిన్ని సంవత్సరాల సమయం పడుతుంది. దానివలన ఏదైతే ప్రాథమిక విద్య, ప్రాథమిక వైద్యం ప్రభుత్వం అందించాలనేటువంటి లక్ష్యం ఇంకా ఎంత దూరం పోతుంది? ప్రజలకు ఎప్పుడు అవి నెరవేరుతాయి? అందుకని ఏం చెప్పాం, ప్రైవేట్ అండ్ పబ్లిక్ అంటే ప్రభుత్వ స్థలం, ప్రభుత్వం కొంత డబ్బులు ఇచ్చాం, మేము పెట్టుబడి పెడుతున్నాం, మిగిలిన కొంత కన్స్ట్రక్షన్ కోసం పెట్టుబడిదారుడు పెడతాడు. 33 సంవత్సరాల వరకు అందులో ఉన్నటువంటి ఓపీ ఏదైతే ప్రజలకు వెళ్తుందో అది ఉచితంగానే వైద్యం ప్రభుత్వం అందిస్తుంది. మిగిలిన డబ్బులు ప్రభుత్వం ఆయన సమకూరుస్తుంది. నీకు వచ్చిన నష్టం ఏంటి? మెడికల్ కాలేజీలో సీట్లకి మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా 50% సీట్లు కేటగిరీ సిలో 34 లక్షల రూపాయలు కట్టి చేరాలని. మరి జగన్మోహన్ రెడ్డి ప్రాథమిక వైద్యం అందిస్తున్నాడా? ప్రాథమిక విద్యని ఏమైనా ఎంబీబీఎస్ విద్యను ఉచితంగా అందిస్తున్నానని ఇచ్చాడా జీవో? దానికి సమాధానం చెప్పమనండి. ముందు జగన్మోహన్ రెడ్డి కానీ దానికి సమాధానం చెప్పనండి. ఎలా ఇచ్చావు నువ్వు? ప్రభుత్వ కాలేజీలను ఒక పక్కన మాట్లాడుతూనే ప్రభుత్వ కాలేజీలో 34 లక్షల రూపాయలు ఫీజు కట్టి చేరాలని చెప్పి నువ్వు ఎలా జీవో ఇచ్చావు? దాని అర్థం ఏంటండి చెప్పాలండి ఇప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు, తప్పుడు ప్రచారాలు చేసి నేనేదో కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే, ఏదైతే తన మీద నాసిరకం లిక్కర్ను సరఫరా చేసి ప్రభుత్వమే అమ్మిస్తుందని ప్రభుత్వ దుకాణాలను పేరు చెప్పి మద్యం దోపిడీ కొన్ని వందల వేల కోట్ల రూపాయలు చేశాడు. ఈరోజు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాటి నుంచి ప్రజల దృష్టిని మరల్చడం కోసం తప్పుడు ఆరోపణలు చేసి ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఎక్కడ ప్రైవేట్ పరం చేస్తున్నారు నువ్వు చూపించు.
చూపించండి ప్రైవేట్ పరం అనేది ఎక్కడ చేసావు? నువ్వు ప్రభుత్వ కాలేజీల్లో విద్యని ప్రైవేట్ పరం నువ్వు చేసావు, మేము కాదు. జీవో ఇచ్చింది నువ్వు, మేం కాదు. దానికి సమాధానం చెప్పనండి.
బట్ దీని మీద వాళ్ళు కోటి సంతకాలను కూడా సహకరించారు అంటే ప్రజల వ్యతిరేకం కూడా ఉంది అని వాళ్ళు ప్రూవ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఏమండి, సంతకాలు కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఏమో ప్యాలెస్లో కూర్చొని సంతకాలు పెడతాడు. ఎవడు ఇందులో ఈ ఎవడి సంతకాలు ఉన్నాయని ఎవడికి తెలుసండి?
అంత ఫేక్ అంటారా?
అంతా ఫేక్. ఆ పార్టీయే ఫేక్, ఆ ముఖ్యమంత్రి పెద్ద ఫేక్. కాబట్టి ఆ కోటి సంతకాలు ఇది ఒక పెద్ద జోక్. అది 2026 25వ సంవత్సరం తాలూకా పెద్ద జోక్ ఏంటంటే కోటి సంతకాల సేకరణ అనేది అదొక పెద్ద ఫేకు, పెద్ద జోక్.